నమస్కారం. కృష్ణా డిజిటల్స్ యూట్యూబ్ ఛానల్కి వీక్షిస్తున్నందుకు ధన్యవాదాలు. నిన్నటి రోజుని శ్రీరామనవమి ఎంతో అద్భుతంగా శ్రీరామ కళ్యాణం చేసుకున్నాం. వాడవాడలా ఊరు ఊరున రామ కళ్యాణాలు అద్భుతంగా జరిగాయి. కళ్యాణం జరిగిన మరుసటి రోజు రథోత్సవాలు. నరసాపురంలో రథోత్సవాలు చాలా అద్భుతంగా జరుగుతూ ఉండేవి. ముప్పై ఐదు నలభై సంవత్సరాల క్రితం ఊర్లో ఉన్న రామాలయాలన్నీ రథోత్సవాలు చేసుకుంటూ ఉండేవారు. నరసాపురంలో సందు సందుకి, వీధి వీధికి ఒక రామాలయం ఉంది. ఈ అన్ని రామాలయాల్లోనూ కళ్యాణాలు అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. నలభై సంవత్సరాల క్రితం ప్రతి రామాలయం నుంచి ఒక రథం నరసాపురం ఊర్లో ఊరేగుతూ ఉండేవి. రాత్రి పది పదకొండు సమయానికి ఈ రథాలన్నీ నరసాపురం మెయిన్ రోడ్డుకి చేరుకునేవి. ఆహా, చూడ్డానికి ఎంత కనుల పండుగగా ఉండేది. పెద్ద పెద్ద రథాల నుంచి చిన్న చిన్న రథాల వరకు ఆ రోడ్డు మీదకి వచ్చేసేవి. ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండేది ఆ రోజుల్లో. మేము కూడా చిన్నప్పుడు చిన్న ఒక మట్టితోటి గుడి కట్టేసేవాళ్ళం, చిన్న రాములవారిని పెట్టేసేవాళ్ళం, పూజ చేసేసేవాళ్ళం, పానకాలు కలిపేసేవాళ్ళం, అందరికీ పంచేసేవాళ్ళం. సాయంత్రం అయ్యేప్పటికి ఒక చిన్న రథం పెట్టుకుని ఊరేగించేసేవాళ్ళం. రథానికి భజంత్రీలు ఏంటో తెలుసా? ఇంట్లో నుంచి ఒక కంచం, గరిటి తీసుకొచ్చి వాయించుకుంటూ తిరిగేసేవాళ్ళం. అంతేకాదు, ఒకరికి చిన్న ఆంజనేయ స్వామి వేషం కూడా వేసేసేవాళ్ళం. ఎంత ఆనందంగా ఉండేవి ఆ రోజులు. ఆ రథోత్సవం చూస్తేనే, గుర్తుకు తెచ్చుకుంటేనే చాలా ఆనందంగా ఉంది. ఇప్పటికీ కూడా నరసాపురంలో చాలా రథాలు తిరుగుతున్నాయి. కనీసం పదిహేను ఇరవై రథాలు నిన్నటి రోజు రాత్రి ఊరంతా ఊరేగాయి. వాటిలో కొన్ని నిన్న తీసి మీకు చూపించాలనే ప్రయత్నం చేస్తున్నాను. ఒక వీడియో షూట్ చేసి, ఎడిట్ చేసి, డబ్బింగ్ చెప్పి దాన్ని మీ ముందుకు తీసుకురావాలంటే ఎంత సమయం పడుతుందో తెలుసు కదా, చాలా టైం తీసుకోవాలి. దయచేసి నా వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. జై శ్రీరామ్. నరసాపురం రథాలు చూద్దాం రండి, ఎంత అద్భుతంగా ఉన్నాయో. జై శ్రీరామ్.
మొదటగా మనం చూస్తున్న రథం ఆర్యవైశ్య రథం. అంటే కోమట్ల రామాలయం అంటాం కదా, వైన్ కాలేజీ ఎదురుగుండా రోడ్లో ఉన్న రామాలయం రథం ఇది, ఆర్యవైశ్య రథం. మొదటగా దీన్ని వీక్షిద్దాం.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. సార్వభౌమునిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికి రాజ్యమేలమని ధర్మ దేవతే రాగమాల పాడే.
నాలుగు వేదములు తన్మయత్వమున చలగి మారుమోగే.
న్యాయదేవతే శంఖమూదగా పూలమాల కురిసే.
రాజమకుటమే ఒసగెలే నవరత్న కాంతి నీరాజనం.
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
రామపాలనము కామధేనువని వ్యోమ సీమ చాటే, రామశాసనము తిరుగులేనిదని జలధి బోధ చేసే.
రామ దర్శనము జన్మ ధన్యమని నాయకుడు తెలిపే.
రామరాజ్యమే పౌరులందరిని నీతి బాట నిలిపే.
రామ మంత్రమే తారకం, బహుశక్తి ముక్తి సంధాయకం.
రామనామమే అమృతం, శ్రీరామ కీర్తనం సుకృతం.
ఈ రామచంద్రుడే లోక రక్షయని అంతరాత్మ పలికే.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్నది షిరిడి సాయి మందిర్, స్వరాజ్యరామం వీధిలో వేయించేసి ఉన్న సాయిబాబా ఆలయంలో కూడా కళ్యాణం చేస్తారు. ఆ కళ్యాణం చేసి సాయంత్రం రథోత్సవం కూడా చేస్తారు. ఆ ఊరేగింపే ఇప్పుడు మనం చూస్తున్నాం.
నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖ శాంతులు సంపదలిడుగాక,
నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. శ్రీరామ ఓ రామ శ్రీరామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.
ఇప్పుడు మరో రథం చూద్దాం. ఇది మోకావారి పాలెంలో ఉన్న అద్దంకివారి వీధి. వీళ్ళు ప్రతి సంవత్సరం చాలా ఉత్సాహంగా చాలా గ్రాండ్గా చేస్తూ ఉంటారు. మోకావారిపాలెం రథం చూద్దాం. జై శ్రీరామ్.
కదళీ ఖర్జూరాది ఫలముల కన్నను,
కదళి ఖర్జూరాది ఫలముల కన్నను,
పతిత పావన నామమేమి రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. నవరస పరమాన్న నవనీతముల కన్న అధికమౌ నీ నామమేమి రుచిరా. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.
శ్రీరామ
సదాశివుడు నేను సదా భజించెడి సదానంద నీ నామమేమి రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. అరయ భద్రాచల శ్రీరామదాసుని ఏలిన నీ నామమేమి రుచిరా. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచిరా. శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచిరా.
మనం ఇప్పుడు చూడబోతున్నది నరసాపురంలోనే ప్రముఖ దేవాలయం అయిన కుమ్మరివీధి రామాలయం. ఈ రామాలయం వారి రథోత్సవం మనం ఇప్పుడు చూస్తున్నాం.
అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం.
మనం ఇప్పుడు శనివారంపేటలోని రామాలయం దగ్గర ఉన్నాం. వీళ్ళ రథం ఇంకా రెడీ అవుతుంది, ఇంకా బయలుదేరలేదు. ఇదిగో వాళ్ళ రథం. శనివారంపేటలో ఉన్న చాలా కాలం నాటి రామాలయం ఇది.
అంతరంగమాత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం.
అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు
మనం ఇప్పుడు కొండాలమ్మ గుడి వీధి ఆర్చి ఉంది కదా, ఆర్చి ఎదురుగుండా ఒక రామాలయం ఉంటుంది చిన్నది.
మృగములు
కానీ ఉత్సవాలు మటుకు చాలా బాగా చేస్తారు, కళ్యాణం చాలా బాగా చేస్తారు. ఇది కొండాలమ్మ గుడి వీధిలో ఉన్న రామాలయ రథం.
సిరికింజప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు. ఏ పరివారంబును జీరడు అభ్రకపతిన్ వల్లింపడు. ఆ కర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు. వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చేలాంఛనమైన వీడడు గజ ప్రాణావనోత్సాహియై.
నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే, నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే,
అక్కడి నుంచి మనం జోసులవారి వీధి, జోసులవారి వీధిలో ఉన్న చిన్న రామాలయం.
నను బ్రోవమని నవనే శిరోమణి జనకు నీ కూతుర జననీ జానకమ్మ,
ఈ రామాలయానికి రథోత్సవం చేస్తూ ఉంటారు, బాగా చేస్తారు. చిన్న రథం చక్కగా అలంకరించారు. పేరు సరిగ్గా కనిపించడం లేదు, లైట్ పడిపోయి.
బ్రోవమని చెప్ప
ఇది జోసులవారి వీధిలో ఉన్న రథం.
సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే.
లోకాంతరంగుడు శ్రీకాంత నినుగూడి ఏకాంతమున ఏక శయ్యానున్న వేళ నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నన్ను బ్రోవమని చెప్పవే. అద్రిజ వినుతుడు భద్రగిరీశుడు నిద్ర మేల్కొను వేళ నెలతరో బోధించి నన్ను బ్రోవమని, నన్ను బ్రోవమని, నన్ను బ్రోవమని చెప్పవే.
ఇక ఇప్పుడు చూడబోతున్న రథం రజకపేట రజకపేట రథం. అంటే అది ఎక్కడంటే ఆలయం చేపల మార్కెట్ ఉంటుంది కదా, ఆ చేపల మార్కెట్లో ఉంటుంది ఆలయం. వీళ్ళు చాలా గ్రాండ్గా చేశారు. రథం కూడా చాలా పెద్దది వీళ్ళది. ఒకసారి చూడండి.
ఓం శ్రీరామచంద్ర ప్రభుం శ్రీరఘుకులమణిదీపం అయోధ్యపుర పరిపాలం సాకేత శ్రీ సార్వభౌమం వందే శ్రీరామం శరణం రఘురామం. లక్ష్మణ సహితం దేవం సూర్యార్ణవచంద్రం శ్రితజనప్రియ పరిపాలం భరత సమేతం ఈశం శత్రుఘ్న హృదయానందం వందే శ్రీరామం శరణం రఘురామం.
ఓం శ్రీరామచంద్ర ప్రభుం శ్రీ రఘుకులమణిదీపం అయోధ్యపుర పరిపాలం సాకేత శ్రీ సార్వభౌమం వందే శ్రీరామం శరణం రఘురామం.
దశరథ మానస తేజం దయామయం దేవం కౌసల్యా శుభకామితం మాతత్రయ ప్రియతనయం ఆజానుబాహుం దేవం వందే శ్రీరామం శరణం రఘురామం.
ఓం శ్రీరామచంద్ర ప్రభుం శ్రీ రఘుకులమణిదీపం అయోధ్యపుర పరిపాలం సాకేత శ్రీ సార్వభౌమం వందే శ్రీరామం శరణం రఘురామం.
ధర్మాధారం దేవం సీతాపతిం రామం శివకార్ముక విచ్ఛేదనం కౌశిక శిష్యం శిష్టం శిష్టజనప్రియరూపం వందే శ్రీరామం శరణం రఘురామం.
ఓం శ్రీరామచంద్ర ప్రభుం శ్రీ రఘుకులమణిదీపం
ఇక చివరగా మనం చూస్తున్న రథం నందమూరి కాలనీ. చిన్న రథం. నందమూరి కాలనీలో చిన్న ఆలయం ఉంది. ఆ ఆలయానికి సంబంధించిన రథం ఇది.
శరణం రఘురామం.
అంజని తనయానందం త్రేతాయుగపాలం మునిమానస సంచరితం కాననవాసం రామం కారుణ్యరూపం దేవం వందే శ్రీరామం శరణం రఘురామం.
ఓం శ్రీరామచంద్ర ప్రభుం శ్రీ రఘుకులమణిదీపం అయోధ్యపుర పరిపాలం సాకేత శ్రీ సార్వభౌమం వందే శ్రీరామం శరణం రఘురామం.
రావణ రాక్షస దహనం వానర సంసేవితం సర్వాభయవ్రత విభవం సీతాపతిం శ్రితపాలం రవివంశార్ణవచంద్రం వందే శ్రీరామం శరణం రఘురామం.
ఓం శ్రీరామచంద్ర ప్రభుం శ్రీ రఘుకులమణిదీపం అయోధ్యపుర పరిపాలం సాకేత శ్రీ సార్వభౌమం వందే శ్రీరామం శరణం రఘురామం.